డైరెక్టర్ గారు ప్లీజ్. ఏం అడగలేదా? పేరు డిఫరెంట్గా ఉందని అడగలేదా? క్యారెక్టర్ నేమ్ ఏంటి?
జింగిడి.
జింగిడి. ఎట్లా ఉంది క్యారెక్టర్ చేసేటప్పుడు?
బాగుంది.
బాగుందా? ఓకే. క్యారెక్టర్ తీసుకున్న తర్వాత షార్ట్లో ఏమైనా భయపడ్డావా?
ఫస్ట్లో భయపడ్డా. ప్రవీణ్ అన్న ఏం కాదు అని ధైర్యం చెప్పాడు.
ఏం కాదని ధైర్యం చెప్పాడు ప్రవీణ్ అన్న. ఓకే, నిన్ను కూడా ప్రవీణ్ అన్న తీసుకొచ్చాడా? మొత్తం మీరే చేశారుగా మొత్తానికి. ఓకే, సో ఫస్ట్ షాట్ అయితే భయపడ్డావు, తర్వాత మరి నోయల్ అన్న యాక్టింగ్ ఏం కాదన్నాడా?
అన్న కూడా చెప్పాడు, ఏం కాదు తమ్ముడు.
ఓకే. సెట్లో ఏమైనా భయపెట్టాడా నిన్ను? ఇగో అక్కడ కళ్ళజోడు పెట్టుకున్నాడు చూసుకో, బుజ్జోళ్ళలాగా. బుజ్జోళ్ళలాగా భయపెట్టాడు కదా, చెప్పానా బుజ్జోడని ముందే.
భయపెట్టేసాడు.
ఓకే, మిగతా అందరూ బాగానే ఉన్నారా?
అందరూ బాగుంది.
అందరూ బాగున్నారు. మరి ప్రొడ్యూసర్ గారు?
సారు చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, నీ సూట్ చాలా బాగుంది జితు. సరే, మీడియా చూసి ఒక రెండు వర్డ్స్ చెప్పు ఈ సినిమాలో చేసిన క్యారెక్టర్ గురించి.
ప్రసాద్ అన్న డైరెక్టర్ అన్నకి చాలా thanks. అలాగే మా ప్రొడ్యూసర్ సార్ వేణు సార్కి, అలాగే డిఓపి ప్రవీణ్ అన్నకి, అలాగే నోయల్ అన్నకి, అలాగే ఋషి బాబాకి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Thank you Jittu. ఏమైనా డైలాగ్ చెప్తావా నా కోసం? చెప్పు, నువ్వే చెప్పు. లవ్ you చెప్పరా.
I love you.
Love you too Jittu. Okay, thank you Jittu. Okay, బాగురా? నేను తీసుకెళ్తే ప్రవీణ్ గారు వెనకాల వచ్చేస్తారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సునీల్ రాజగుప్తల. bahirbhoomi trailer లాంచ్ అయింది. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు, అలాగే వచ్చినటువంటి పెద్దలకు, మా బాబు అన్న గారికి, పిఆర్ఓ వీరన్నకి, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సినిమా bahirbhoomi నిర్మించడానికి ప్రొడ్యూసర్ గారు చాలా హార్డ్ వర్క్ చేసి ఈ సినిమాని డైరెక్టర్ గారు రాంప్రసాద్ గారు చెప్పగానే ఆయనకి మంచి పాయింట్ నచ్చి ఈ సినిమాని చాలా విలువలతో, ఖర్చు ఎక్కువ అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా వెనకాడకుండా, ఒక్కొక్క ప్రాపర్టీ ఏదైనా కావాలన్నా కూడా వెనకాడకుండా చేసుకొచ్చి సినిమాని కంప్లీట్ చేసి ఈరోజు ఈ స్టేజ్ మీద తీసుకురావడం జరిగింది. ఇంకా దీని వెనకాల ఉన్నటువంటి డిఓపి ప్రవీణ్ సార్ అయితేనే, ఇక నోయలన్న గారు మన హైదరాబాద్లో ఇచ్చి పడేసాడు.
చాలా అద్భుతంగా యాక్ట్ చేయడం జరిగింది. అన్నగారికి త్రూ అవుట్ ఫ్రెండ్ రోల్ చేశాను ఈ సినిమాలో. అలాగే ఫణి అన్న గారు, చంద్ర సింగ్ అన్న గారు, విజయ్ రంగరాజు గారు, అలాగే రిషిత గారు, గరిమా సింగ్ గారు, మా ప్రొడ్యూసర్ వేణుమాధవ్ మచ్చ గారు, ఇంకా ఇంకా విచ్చేసినటువంటి మన కిరణ్ అన్న, జింగిడి, వీళ్ళందరూ కూడా ఎవరెవరు క్యారెక్టర్ ఇందులో పాత్ర ప్రతిదీ కూడా చాలా న్యాచురల్గా యాక్ట్ అయిపోయింది. నెల్లూరు వేగూరు అనే పల్లెటూరులో ఈ సినిమాని కంప్లీట్ చేయడం జరిగిందండి. సో bahirbhoomi టైటిల్ ఒకలా ఉంటుంది, అందు లోపలికి పోతే ఆర్టిస్టులు, కథ సారాంశం, ఆ లవ్ కామెడీ అంతా కూడా చాలా న్యాచురల్గా ఈ సినిమాని తెరకెక్కించడం జరిగింది మన డైరెక్టర్ రామప్రసాద్ గారు. హృదయపూర్వక ధన్యవాదాలు సార్. నన్ను ప్రవీణ్ గారు ప్రీవియస్ చిత్రం ఎక్స్ అనే సినిమా చేశారండి. ఆ సినిమాలో నన్ను ఆయన డిఓపి గారు అందులో చూసి ఈ సినిమాకి నాకు డైరెక్టర్ గారికి రికమెండ్ చేశారు. ఆయన వెంటనే ఆయన ప్రీవియస్ నేను ఇప్పుడు అప్కమింగ్ ఈ సినిమాతో పాటు ఇంకొక సినిమా కూడా రాబోతుందండి, ప్రణయ గోదావరి అని. ఆ సినిమాలో ఒక పోస్టర్ చూపించాను సార్ గారికి. అసలు ఇంకా ఆడిషన్ ఇంకా అంటే డైరెక్ట్ మీరు ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారో కూడా ఇంకా ఆయన చూడలేదు ఆ ఒక్క పోస్టర్ చూసి. సో నా మీద నన్ను ట్రస్ట్ చేసి ఈ సినిమాలో చాలా లాంగ్ లెంత్ క్యారెక్టర్ మన నోయల్ అన్న గారు, ఆల్రెడీ మీకు చెప్పలేదు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ సింగర్ గారు. ఈరోజు మొట్టమొదటిసారిగా సినిమా బహిర్భూమిలో హీరోగా చేస్తూ మీ ముందుకు రాబోతున్నామండి. మేము అందరూ కూడా సార్ హీరోగా చేశారు. సో మీరందరూ ఆదరించి ఇంకా ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
thank you sir Sunil గారు. సో మొత్తం అంతా మీరు కథ గురించి చెప్పేస్తున్నారు, ఏమైనా కొత్తగా చేస్తారని ఫ్యాన్స్ అడుగుతుంటే మీరు అదే మాట ఎన్ని రోజులు షూటింగ్ జరిగింది?
22 రోజులు.
11 రోజులు కాదు కదా షూటింగ్, 22 రోజులు.
నాది 22 రోజులు జరిగింది.
షూటింగ్ 22 రోజులు అంటున్నాడు, 11 రోజులు వచ్చారు. సినిమాలో డైలాగ్ చెప్తారు.
సినిమా డైలాగ్ నేను ఇంకా చచ్చిపోలేదురా, నీ అబ్బా. నీ అబ్బా, అద్దు పొద్దులేకుండా కొడుతున్నావు. నేను పోతా. ఇలా ఉంటుంది.
ఓకే సార్,
డైలాగ్ ఇప్పుడే చెప్తాను.
ఇది డైలాగే శ్రీను గారు, ఇది డైలాగే.
ఇది డైలాగే.
అదే చెప్తే కానీ తెలియట్లేదు డైలాగ్ అని.
Thank you, thank So నాకు ఈ ఆపర్చునిటీ నేను మంచి మా యాంకర్ గారు, యాంకర్ గారు చూసినప్పుడల్లా నాకు ఏదో కలర్ కోసం నా రోజుల్లో తిరుగుతున్నానండి ప్లాట్ఫామ్ మీద, ఈ కలర్ కోసం.
Thank you so much.
ఓకే, నాకు ఇప్పుడు ఇటీవల మీరు బాగా చూస్తున్నారు యూట్యూబ్లలో అక్కడ ఇక్కడ. మీ అందరూ సంతోషం. ఒక మిమిక్రీ జగన్ గారికి చేస్తానండి. జగన్ గారి మిమిక్రీ. ఆయన ఎలా హావభావాలు
కాదండి, మన బహిర్భూమికి విచ్చేస్తే ఎట్లా ఉంటుందో చెప్పండి నాకు చాలు.
అదే చెప్తున్నాను,
Bahirbhoomi cinema all the best.
అదే చెప్తున్నానండి.
ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ వేళ బహిర్భూమికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా స్వాగతం చెప్తా ఉన్నా. bahirbhoomi అక్టోబరు 4వ తేదీ మీ అభిమాన థియేటర్లో రాబోతా ఉంది. మీరందరూ కూడా చూసి సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్ళొచ్చా, వెళ్ళొచ్చా, వెళ్ళొచ్చా. Thank you, thank you very much. Thank you అండి, thank you.
Thank you, thank you so much. Mike పట్టుకెళ్ళిపోతుంది వెళ్ళేటప్పుడు మీరు.
ఆయన చేసినప్పుడు పెద్ద ఆయన కూడా చేయాలి.
పెద్ద ఆయన. మనం సక్సెస్ మీట్లో చేద్దాం పెద్ద ఆయన. Okay done, okay done.
ఇదే మాదిరి చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బహిర్భూమికి మీరు అందరూ విచ్చేసినటువంటి ఇదైతే కాదు, ఇది ఖచ్చితంగా సినిమా అండి. bahirbhoomi అంటే మీరు ఏదో అనుకుంటారు, ఇది సినిమా అండి. నెక్స్ట్ మంత్ 4వ తేదీ మీ అభిమాన థియేటర్లోకి వస్తా ఉంది. మీరందరూ చూసి ఆదరిస్తేనే మేమందరం కూడా ముందుకెళ్తాం. జయ జన్మభూమి, వెళ్ళొస్తాను. Thank you very much.
Thank you so much Sunil గారు. So I request Sameer గారు, please come on to the stage అండి. సమీర్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా సాదరంగా ఇన్వైట్ చేస్తున్నాను. Please come on to the stage.